వివాహమైన మొదలుకొని ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఇంటి దగ్గర ఉండటం, ఆ తర్వాత నా భార్యను ఒక కుమారుని కుమారుడు సంవత్సరం సంవత్సరం ఆరు నెలలు ఉంటున్నాడు అనుకుంటాను మా లీనస్ రెండు వేల ఇరవై రెండులో, క్షమించాలి రెండు వేల రెండులో నేను సేవకు వెళ్ళడం ప్రారంభమైంది. ప్రేమ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నడిపిస్తూ వస్తున్నాడు. కొన్నిసార్లు వస్తాయి, చింతలు వస్తాయి, బాధలు వస్తాయి. అంటే ఏం చేస్తాం? ప్రభు దగ్గర నేను మొరపెట్టుకుంటాం. ప్రభా, ఈ ఆలోచనలో ఉంది, ఈ బాధలో ఉంది, ఈ పరిస్థితి ఉంది. ప్రతి దాన్ని ఎక్కడ చెప్పుకుంటాం? దేవుని దగ్గర చెప్పుకుంటాం. దేవుని దగ్గర వదిలిపెట్టి ఏం చేస్తాం? ప్రభా, నీ చిత్తం ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా నడిపించు ప్రభా. ఈ రీతిగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అర్థమవుందండి. ఏనాడు ఎవరి దగ్గర చెయ్యి చాపి ఏం చేయలేదు, ఒక్క పైసా అడిగినది బాగా లేవు. అలాగే మాకు ఆ కష్టం ఉంది, ఆ శ్రమ ఉంది, ఆ బాధ ఉందని ఇప్పటి వరకు చెప్పినట్టు దాఖలు లేవు. అన్నీ ఆయన జరిగిస్తూ వెళ్తున్నాడు. ఉంటే తింటాం, లేకుంటే లేదన్నట్టుగా ఉంటాం, అంతే. ప్రియమైన దాని అర్థం ఏంటంటే ఇది కేవలం ఒక్కరే కాదు, ప్రతి విశ్వాసి కూడా అవసరం. విశ్వాసి అంటే అర్థం ఏంటండి? విశ్వాసి విశ్వాసం లేకుండా ఉన్నప్పుడు విశ్వాసి ఎట్లా అవుతారు? శిష్యుల దగ్గర వదిలిపెట్టండి. నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నాకు తోడుగున్నాడు, ఈరోజు పని ఉంటే చేస్తాను, రేపటి కూడా ఆయన చూసుకుంటాడు. అందుకే అనవసరమైనవన్నీ ఏం చేయాలి? కట్ చేసుకోవాలండి. లౌకిక సంబంధం అన్నీ ఏం చేయాలి? కట్ చేసుకోవాలి. ఎవరు అనుకుంటే ఏమైంది? ఎవరు అనుకుంటే అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారు.